அதிரும் கடல் பொருதோ இரணியனாகம் பிளந்தவிழாய் புதிரமலர்ந்த கையோடிருந்தானை உள்ளவா கண்டாருடல்.
ஆயிரமிரவே வந்தெடுத்தாளத்தானேன் முடிய எதிரில் பெருமை ராமனை இருக்குமிடன் நாடுது.
அதிரும் கடல் பொருதோ இரணியனாகம் பிளந்தவிழாய் உதிரமலர்ந்த கையோடிருந்தானை உள்ளவா கண்டாருடல்.
தங்குதண்டே நான் ஒளிச்சாங்கம் திருச்சக்கர ஏந்து பெருமை ராமனை இருக்குமிடன் நாடுதிர்.
நான் ஒளிச்சாங்கம் திருச்சக்கரம் ஏந்து பெருமைராமனை ஆந்தல் முகில் விரல் வீதைக்காகி கடும் சிறையில் இருப்பா வேதல்
கொம்பு பறித்து உடலர் தேனை பொருதழிய சிலையாள் மரமரமெய்த தேவனை சிக்கன நாடுதிர்.
தலையால் உறக்கினம் தாங்கி சென்று கடவுளை கொண்டழைத்தா அலையால் கடற்கரை வீத்திருந்தானை அங்குத்தை கண்டாருடல்.
பரந்த நடுவதோளே கொல்ல வடிவு கொண்ட மாய குழவி அதனை நாடிருள் பம்மென்று வடுலக்கே.
ஆயர் மடமகள் பெண்ணைக்காகி அடல் விடையேறினையும் வீய பொருது வியத்தினானை மெய்மையே கண்டாருடல்.
நெருஞ்சுட நீலகண்டனே நான் புகழும் முறையால் சீரேறு செய்ய நின்ன திருமாலவே.
நீலகண்டனும் வாரே கொங்கை உருப்பிணியை
பிடித்து கொண்டு
சேர நடுவு போர் செய்ய சிக்கன கண்டாருடல்.
பேற்றுதந்த புனைமுளவாய் மடுக்க வல்லானை மாமணி வண்ணனை மறுவிமடன் நாடுதிர.
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోకుల నందన గోవింద.
హరి
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఇహ పరదాయక గోవింద, ఇభరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పరమదయాళో గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైనటువంటి స్వామి ఈ రోజున సాలెకట్ల బ్రహ్మోత్సవాలలో 5వ రోజు గరుడ వాహనారూఢుడై అద్భుతంగా మనందరికి కూడా కలియుగ వైకుంఠధామమైనటువంటి ఈ తిరుమల కొండ మీద మాడవీధుల్లో, వేద స్వరూపమైనటువంటి మాడవీధుల్లో గరుడ వాహనారూఢుడై విహరిస్తున్నటువంటి ఆ స్వామి యొక్క దివ్యమైనటువంటి దర్శనం మనందరి యొక్క అదృష్ట భాగ్యం. కాబట్టి అందరం కూడా రెండు చేతులు పైకెత్తి గోవిందనామస్మరణతోటి ఆ స్వామిని ఆర్తితో మనం గనక అర్థించి పిలిచినట్లయితే మన యొక్క మొర ఆలకిస్తాడు.
కలుగజేసేటటువంటి వాడు ఖగేశ్వరుడు గరుత్మంతుడు. అందుకనే పరమాత్మ ఈ వెంకటాచలంలోనే ఎక్కువ కాలం ఉండిపోయాడు అని అనిపించినటువంటి గరుత్మంతుడు ఎలాగైనా సరే స్వామిని మరలా వైకుంఠానికి తీసుకువెళ్ళాలి అని ఈ వెంకటాచలాన్ని కదలించి తీసుకువెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటే స్వామివారు నవ్వి తజ్ఞాత్వా భగవాన్ విష్ణు గరుడంత్వాహ సుస్మిత. గరుత్మంతుడితో ఈ విధంగా అంటున్నాడు, పక్షిరాజ మహాసత్వ శృణుకారణముత్తమం గరుత్మన్హ సర్వే why వసామ గిరిమూర్ధని. ఓ గరుత్మాన్, కేవలము నువ్వు నన్ను విడిచి ఉండలేకపోతున్నాను అవుతున్నాను అనుకుని ఇక్కడ నుంచి తీసుకువెళదాం అనుకుంటున్నావు, అంతేకాదయ్యా నేను కూడా నిన్ను విడిచి ఉండలేను. కానీ ఇప్పుడు మనం ఉండవలసింది వైకుంఠంలో కాదు, ఈ భూమండలంలోనే అని చెప్పి అంటూ, ఏమిటి కారణము అంటే ఇక్కడే నేను ఈ కల్పాంతం వరకు కూడా వెంకటాచలంలోనే ఉంటాను అని. మరి స్వామి నన్నేం చేయమంటారు అని అంటే, నీవు ఈ వెంకటాచలానికి
దక్షిణం వైపున పర్వతాన్ని ఆశ్రయించి నీవు కూడా ఇక్కడే నివాసంగా ఉండు, కల్పాంతం వరకు మనిద్దరము ఇక్కడే ఉందాము అని చెప్పి ఈ వెంకటాచలంలోనే గరుత్మంతుడు కూడా ఉండాలి అనే విషయాన్ని స్వామివారు అనుజ్ఞయిస్తే, దక్షిణ భాగంలో, వెంకటగిరికి దక్షిణ భాగంలో గరుత్మంతుడు కూడా కొలువు తీరి ఉండి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం కొండ మీద చూచినట్లయితే కొండ దిగేటటువంటి సందర్భంలో గరుడ దర్శనం అనేది కలుగుతుంది. ఈ పర్వతమే, ఆ పర్వత చివరి భాగం, శిఖర భాగం గరుత్మంతుని యొక్క ఆకారంలో గరుడు పక్షిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది గరుడాద్రి అని చెప్పటానికి గరుత్మంతుడు ఇక్కడే నివాసముంటూ మహావిష్ణువుతో పాటు మనల్ని అనుగ్రహిస్తున్నాడు, మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని మనకు కలుగజేస్తున్నాడు అనే విషయాన్ని తెలియడానికి ప్రత్యక్ష తార్కాణం ప్రతిరోజు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ వెంకటాచలంలో ఆ శిఖరముల దగ్గర గరుత్మంతుని యొక్క ఆకారాన్ని. అలాగా స్వామివారి యొక్క అనుజ్ఞతోటి గరుత్మంతుడు కూడా ఈ వెంకటాచలంలోనే ఉన్నాడు, కల్పాంతం వరకు కూడా ఉండి తీరుతాడు అని చెప్పి. ఎందుకంటే స్వామికి ఆంతరంగికమైనటువంటి వాడు గరుత్మంతుడు. సహజంగా సేవకులతోనైనా వాహనదారులతో అయినా సరే యజమానులు సరదాగా మాట్లాడవచ్చు, కొన్ని విషయాలు చర్చించవచ్చును. కానీ తన వ్యక్తిగతమైనటువంటి విషయములను సేవకులతోటి యజమానులు చర్చించరు, వారికి చెప్పరు. కానీ పరమాత్మకు గరుత్మంతుడితో ఉన్నటువంటి, ఆ శ్రీకృష్ణ పరమాత్మకు గరుత్మంతుడితో ఉన్నటువంటి అనుబంధం ఎంత గొప్పది అని అంటే, మునిపతి రాకయన్ కుసుమముందనకిచ్చినలాగు రుక్మిణీ వనితకు తాన సంగుటయు వంచన బొంచిన బోటి సత్యకున్ మనమెరింగయ చెప్పుటయు మానిని కోపము వేడి కొంటయున్ తనదు ప్రతిజ్ఞయున్ తెలిపే తార్క్షిణకెంతయునాదరంబునన్. పారిజాతాపహరణంలో చెబుతారు, నారదుడు వచ్చి ఆ పారిజాతాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని, ఆ ఇచ్చినటువంటి వాడు ఊరుకోకుండా నీకు అత్యంత ప్రియమైనటువంటి వారికి ఇమ్మని చెబితే పరమాత్మ రుక్మిణీదేవికి ఆ పారిజాతాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని, అలా ఇచ్చిన తర్వాత సత్యాదేవికి సత్యభామకు కోపం వచ్చి సత్యభామకు శ్రీకృష్ణునికి మధ్య జరిగినటువంటి వాదులాట ఏదైతే ఉందో ప్రణయ కలహం, ఆ కలహము గురించి కూడా పరమాత్మ గరుత్మంతుడికి చెప్పాడట. అలాగే తాను పారిజాతాన్ని తీసుకువస్తానని సత్యభామాదేవి దగ్గర చేసినటువంటి ప్రతిజ్ఞ గురించి కూడా ఈ విధంగా తన వ్యక్తిగత విషయములను కూడా గరుత్మంతుడితో పంచుకుని గరుత్మంతుని యందు ఉన్నటువంటి ఆదరాన్ని తెలియజేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి గరుడ వాహనాన్ని వీక్షించి తరిద్దాం.
ఎంత మహిమో, ఎంత మహిమో నీది, ఎంత మహిమో,
ఎంత మహిమో నీది ఎవ్వరికి అలవి కాదు. చింతించితే దాసులకు చేపట్టు కుంచమవు.
ఎంత మహిమో నీది ఎవ్వరికి అలవిగాదు. చింతించితే దాసులకు చేపట్టు కుంచమవు. ఎంత మహిమో నీది, ఎంత మహిమో, ఎంత మహిమో.
ఊరకే నిన్నెవ్వరికి యుక్తుల సాధింపరాదు, సారెకు తర్కవాదాల సాధింపరాదు.
ఊరకే నిన్నెవ్వరికి యుక్తుల సాధింపరాదు, సారెకు తర్కవాదాల సాధింపరాదు. ఆరసి వెదకి ఉపాయముల సాధింపరాదు,
ఆరసి వెదకి ఉపాయముల సాధింపరాదు. భారము లేని ఎట్టి భక్త సాధ్యుడవు.
ఆరసి వెదకి ఉపాయముల సాధింపరాదు, భారము లేని ఎట్టి భక్త సాధ్యుడవు. ఎంత మహిమో నీది ఎవ్వరికి అలవిగాదు. చింతించితే దాసులకు చేపట్టు కొంచమవు. ఎంత మహిమో నీది, ఎంత మహిమో.
మిక్కుటపు సామర్థ్యాన మెరసి తెలియరాదు, ధిక్కరించి నేర్పుల తెలియరాదు.
మిక్కుటపు సామర్థ్యాన మెరసి తెలియరాదు, ధిక్కరించి నేర్పుల తెలియరాదు. వెక్కసాన భూముల వెదకి తెలియరాదు,
వెక్కసాన భూముల వెదకి తెలియరాదు, మొక్కి నీకు శరణంటే ముందర నిలుతువు.
వెక్కసాన భూముల వెదకి తెలియరాదు, మొక్కి నీకు శరణంటే ముందర నిలుతూ. ఎంత మహిమో నీది ఎవ్వరికి అలవిగాదు, చింతించితే దాసులకు చేపట్టు కుంచమవు. ఎంత మహిమో నీది, ఎంత మహిమో.
చెలరేగి తపములు చేసిన నెరగరాదు, ఇలనెన్ని చదివిన ఎరగరాదు.
చెలరేగి తపములు చేసిన ఎరగరాదు, పిలనెన్ని చదివినా ఎరగరాదు. నెలవై శ్రీ వెంకటేశ నీ దాసానుదాసుల,
నెలవై శ్రీ వెంకటేశ నీ దాసాను దాసుల కొలిచితే చాలు గక్కున కృప సేతువు.
నెలవై శ్రీ వెంకటేశ నీ దాసానుదాసుల కొలిచితే చాలు గక్కున కృపసేతువు. ఎంత మహిమో నీది ఎవ్వరికి అలవిగాదు, చింతించితే దాసులకు చేపట్టు కుంచమవు. ఎంత మహిమో నీది, ఎంత మహిమో.